ఈరోజు నేను మా పాప పక్కింటికి వెళ్తున్నాం. పక్కిల్లు అంటే మరీ పక్కిల్లు కాదు, పక్క బ్లాక్లో ఉండే ఇంటికి వెళ్తున్నాం. ఎంతమంది క్లైమేట్ క్లౌడీగా ఉండేటప్పుడు బయట తిరగడం అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మేము మామూలుగా వెళ్ళట్లే, బ్యాగ్ వేసుకొని మరీ బందోబస్తుగా వెళ్తున్నాం. ఇంతకీ ఎందుకు వెళ్తున్నామంటే ఆన్లైన్ ఆర్డర్స్ వచ్చాయి, కలెక్ట్ చేసుకోవడానికి వెళ్తున్నాము. జనరల్గా కలెక్షన్ పాయింట్స్ చాలా ఇస్తారు, seven eleven, pop station, pick locker ఇలా. ఇవే కాకుండా రెసిడెన్షియల్ పాయింట్స్ కూడా ఇస్తూ ఉంటారనమాట. బ్యాగ్ ఎందుకు వేసుకెళ్ళానంటే ఇక్కడ మనం పెట్టే ప్రొడక్ట్ సైజ్ కంటే వాళ్ళు ప్యాక్ చేసిన ప్యాకేజే పెద్ద సైజులో ఉంటుంది. ఈవిడ కూడా మన ఫ్లోరేనంట, అందుకే మనల్ని ఫాలో అవుతుంది ప్రతి దగ్గర. ఆ పాపకి వన్ మంత్ హాలిడేస్, ఇంట్లోనే బోర్ కొడుతుంది కాబట్టి ఏదో కొత్త కొత్త వస్తువులు కొంటే కొంచెం ఎగ్జైట్మెంట్తో ఆడుకుంటుంది అని చెప్పి తను four days back clay moulds కావాలి అని అడిగింది. అవే ఆర్డర్ పెట్టాను. ఇంకోటి పెద్ద ప్యాకేజ్ వచ్చింది కదా, అది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోస్లో మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా ఇంటికి వచ్చేసాక ప్రాన్ కర్రీ కుక్ చేస్తున్నాను. ఈ ప్రాన్ కర్రీ చాలా సింపుల్గా కుక్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఆనియన్, జింజర్ గార్లిక్ పేస్ట్ వేసేసి ప్రాన్ వేసేసి తర్వాత మసాలా పౌడర్స్ వేసుకొని సిమ్లో పెట్టుకుని కుక్ చేసుకుంటే సరిపోతుంది. వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ప్రాన్లో ఆల్రెడీ చాలా వాటర్ ఉంటుంది కాబట్టి. వీడియో నచ్చితే ప్లీజ్.